ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలల్లో బంగారం మరియు వెనాల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మావిడైనా లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలకి నాకు ఎంతో సభ్యుడే గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమాలు యాక్వర్డ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనక్ చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల పదిహేను రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రావులు బంగారం యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఆరు వేల నూట యాభై రూపాయల దశలు అవుతుంది అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల పదహారు రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది రావుల బంగారం యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై పైసలు ఉదశలవుతుంది అలాగే తునవు వెండి ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు ఉదస్లవుతుంది ఫ్రెండ్స్